అర్ధరాత్రి బీఆర్ఎస్ నేత అరెస్ట్. చండూరు చండూరులో దొంగల్లా ఇంటికొచ్చి శేఖర్ను తీసుకెళ్లిన పోలీసులు. భయభ్రాంతులకు గురైన కుటుంబ సభ్యులు. మీరెవరని ఎన్నిసార్లు అడిగినా నో రెస్పాన్స్. కారు ఎక్కే ముందు పోలీసులమని వివరణ. ఎందుకు అరెస్ట్ చేశారని ప్రశ్నించిన భార్య బీఆర్ఎస్ నేత కాబట్టే అరెస్ట్ చేశారా అని నిలదీత. నల్గొండ జిల్లా చండూరులో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఏ కారణం చెప్పకుండానే బీఆర్ఎస్ నేత దళిత నాయకుడు అన్నెపర్తి శేఖర్ను గురువారం అర్ధరాత్రి అదుపులోకి తీసుకున్నారు. రాత్రి రెండు గంటలకు వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు తన భర్తను కిడ్నాప్ చేశారని అన్నెపర్తి శేఖర్ భార్య తెలిపారు. ఇవెవరు మీరని ప్రశ్నించినప్పటికీ వారు సమాధానం ఇవ్వలేదని చెప్పారు. తన భర్తను కారులో ఎక్కించిన తర్వాత తాము పోలీసులమని చెప్పారని అన్నారు. బీఆర్ఎస్ నాయకుడని అరెస్ట్ చేశారా లేదా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నేతని అక్రమంగా తీసుకెళ్లారా అంటూ ఆమె పోలీసులను ప్రశ్నించారు. ఆయన ఏం చే ఆయన ఆయన ఏం నేరం చేశాడో చెప్పాలన్నారు. ఉదయం చండూరు పోలీస్ స్టేషన్కు వెళ్తే అక్కడ ఆయన లేకపోవడంతో ఎక్కడికి తీసుకెళ్లారంటూ ఆమె కన్నీళ్లు పెట్టారు. శేఖర్ ఆచూకీ చెప్పాలని డిమాండ్ చేశారు. అసలు ఈయన చేసిన నేరమేంది, ఇంతసేపు అరెస్ట్ చేశారు, చెప్పకుండా అరెస్ట్ చేశారు అని చెప్తున్నారు. కానీ మరి ఈయన చేసిన నేరం ఏంది, ఈయన ఎందుకు గుంజుకపోయిండ్రు ఇక్కడ? అయితే మొదట శేఖర్ అరెస్టుపై తమకు ఎలాంటి సమాచారం లేదని స్థానిక పోలీసులు చెప్పడంతో అతన్ని కిడ్నాప్ చేశారని ఆమె తెలిపింది. దీంతో మధ్యాహ్నం వరకు పోలీసులు మరోసారి క్లారిటీ ఇచ్చారు. ఆర్థిక లావాదేవీల విషయంలో ఓ వ్యక్తిని చీటింగ్ చేశాడని, బాధితుడిపై దాడి ఘటనలో అరెస్ట్ చేశామని చండూరు పోలీసులు తెలిపారు. బాధితుడి ఫిర్యాదు మేరకు నిందితుడిపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు చెప్పారు. పోలీసులు అరెస్టు చేసే పద్ధతిపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉగ్రవాదిని అరెస్టు చేసినట్లు అర్ధరాత్రి వేళ ఇంట్లోకి చొరబడి అరెస్టు చేయడం ఏంటని ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కావాలని కక్షగట్టి అరెస్టు చేయించారని అన్నారు. నిజంగా శేఖర్ తప్పు చేసి ఉంటే నోటీసులు ఇచ్చి పిలవ పిలవలసిందని, అవసరమైతే ఉదయం సమయంలోనూ అరెస్ట్ చేయవచ్చన్నారు. కానీ అలా కాకుండా మధ్య రాత్రి అంతా నిద్రపోయిన సమయంలో సివిల్ డ్రెస్సులో వచ్చి కిడ్నాపర్లలా ముసుగులో అరెస్ట్ చేయవలసిన అవసరం ఏముందని నిలదీస్తున్నారు. మొదట శేఖర్ అరెస్టుపై ఎలాంటి సమాచారం లేదన్న పోలీసులు ఆ తర్వాత ఓ బాధితుడి ఫిర్యాదు మేరకు అరెస్ట్ చేశామని ప్రకటించడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదంతా బూటకపు అరెస్ట్. ఇదంతా ఇప్పుడు ఏమంటాను, చీటింగ్ కేసు అంటాను. చీటింగ్ కేసు అంటే నోటీసులు ఇవ్వచ్చు కదా ముందు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన చీటింగ్ కేసు అట. ఆర్థిక లావాదేవీలు సివిల్ మ్యాటర్ అది. మరి సివిల్ మ్యాటర్లు పోలీస్ పోలీస్ స్టేషన్లో పంచాయతీలు తెప్ప తెంపరు. కాబట్టి ఈ సివిల్ మ్యాటర్కి క్రిమినల్ మ్యాటర్ని యాడ్ చేస్తారు పోలీసులు. ఈ సివిల్ మ్యాటర్కి క్రిమినల్ క్రిమినల్కి సంబంధించిన ఆ విషయాన్ని యాడ్ చేస్తారు. అందుకే ఏం చేసిండ్రు, ఇది ఆర్థిక లావాదేవీలు అని చెప్తూనే బాధితుడి పైన దాడి అని చెప్తాను. ఈ దాడి అనేది క్రిమినల్ క్రిమినల్ యాక్టివిటీ కాబట్టి ఈ సివిల్ యాక్టివిటీకి క్రిమినల్ యాక్టివిటీ జోడించి బాధితుడిని అదుపులోకి తీసుకున్నారు ఇక్కడ. ఇది వంద శాతం. ఇగో దళితుల అరెస్ట్ అయితే ఇట్లుంటుందా? దళితుల అరెస్ట్ అయితే ఇంత దౌర్జన్యంగా, హీనంగా, హేయంగా అర్ధరాత్రి వచ్చి పట్టుకొని పోయి ఇక కొడతారా, తిడుతారా, హింసిస్తారా, అవసరమైతే హే చంపి పడేర్రి, అదొక ప్రాణమేనా అనే, జంతువు చచ్చిపోయిన విలువ ఉంటుంది కానీ దళితుడు చచ్చిపోతే ఏం విలువ ఉంటుందా, చంపి పడేర్రి అంటారు అన్నట్టు. ఇట్లా ఇది అరెస్టు, ఈ అర్ధరాత్రి అరెస్టు, ఇది బూటకపు అరెస్టు. వంద శాతం ఇది ఈ వంద శాతం కాంగ్రెస్ కక్షపూరితంగా చేసిన అరెస్ట్ ఇది. గిట్లనానే వీళ్ళు గింత కక్షనానే దళితుల మీద, ఇంకా దళితుల మీద ఈ కాలంలో కూడా ఇంత దాడులు, ఈ కాలంలో కూడా ఇంత దాడులు.